హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. ఏదైనా చల్లగా తినాలి తాగాలి అనిపించినప్పుడు ఫ్రూట్స్ అంటే ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. fruit custard recipe తయారు చేసే విధానం. ఇది కస్టర్డ్ పౌడర్ అండి, వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఇక్కడ 1 లీటర్ పాలకి 4 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే 2 లీటర్ల పాలు తీసుకున్నాను కాబట్టి 8 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్ స్పూన్తోనే తీసుకుంటున్నాను, టేబుల్ స్పూన్లు కాదండి. ఇందులోకి ముందుగానే కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఒక టీ గ్లాసుల వరకు పాలు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నెలోకి 2 లీటర్ల పాలు తీసుకున్నాను. ఈ పాలు అనేవి మరగాలండి. పాలు మరిగిపోయాయండి. ఇప్పుడు ఈ పాలల్లోకి 1 లీటర్ పాలకి 2 గ్లాసులు పంచదార వేస్తున్నాను. ఇక్కడ టీ గ్లాస్తో వేస్తున్నానండి పంచదారను. 2 లీటర్ల పాలు కాబట్టి 4 గ్లాసుల పంచదార వేశాను. కాకపోతే ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి 2 గ్లాసులు పంచదార వేసేటప్పుడు. ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాలని ఇందులో వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇది కొద్దిగా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇది చిక్కబడిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారనివ్వాలండి. ఈ కస్టర్డ్ అనేది చల్లారిపోయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 5 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటకు తీసానండి. చూడండి, ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు ఈ విధంగా డైరెక్ట్గా తింటే టేస్ట్గా ఉండదు. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ని మిక్సీ జార్లో వేసుకున్నాను కదండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకుంది ఒక దాంట్లో వేసుకునేలాగా ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన కస్టర్డ్ అంతా గ్రైండ్ చేసేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చాలా చల్లగా కూల్గా తాగేయచ్చు. ఇందులోకి ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రూట్స్ అనేవి దానిమ్మ పండు, అరటిపండు, అలాగే గ్రేప్స్, యాపిల్ కూడా వేసానండి. ఈ ఫ్రూట్స్ అన్నిటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ముందుగానే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చల్ల చల్లగా ఉన్న ఈ కస్టర్డ్ మిల్క్లోకి మనకు ఫ్రూట్స్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అలాగే ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకోవాలి. చాలా రుచిగా ఉండే చల్ల చల్లని ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.